ఒకే రోడ్డుకు ఒకే రేటు నిర్ణయించాలి. ఎన్హెచ్ 565 భూబాధితులు. ఎన్హెచ్ 565 రోడ్డు విస్తరణలో భాగంగా భూములు కోల్పోతున్న పానగల్, ఆర్జాలబావి వారికి ఒక రేటు, మామిళ్లగూడెం వద్ద తమకి మరొక రేటు చెల్లించడం అన్యాయమని, తమపై వివక్ష చూపించకుండా అందరికీ ఒకే రేటు చెల్లించాలని కోరారు. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరిలో గల ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, పానగల్ మరియు ఆర్జాలబావి ఏరియాలో గజానికి 2100 రూపాయలు ఉంటే 10,500 రూపాయలు పెంచి ఇచ్చారని, మామిళ్లగూడ ప్రాంతంలో కూడా గజానికి 2100 ఉంటే 5,000 మాత్రమే ఇచ్చారని, ఇది ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. మామిళ్లగూడెం ప్రాంతంలో తమ భూములు మొత్తం కోల్పోతున్నామని, ఈ భూములు తప్ప తమకు వేరే ఆధారం లేదని, పిల్లల చదువులు, పెళ్లిళ్ల కోసం దాచుకున్న ఒక్కగానొక్క భూమి పోతుంటే గుండె పగిలిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెంటనే స్పందించి అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి ఆర్జాలబావి, పానగల్లో ఇచ్చినట్టుగానే తమకు కూడా గజానికి 10,500 ఇవ్వాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో భూబాధితులు రమాదేవి, హాస్య, కాజా మొయినుద్దీన్, కార్తీక్, లింగయ్య, జాన్ రెడ్డి, సతీష్ రెడ్డి, సౌందర్య, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
మా రేటు ఇప్పుడు ప్రస్తుతపు రేటు 20,000 ఉన్నాయి. ఇప్పుడు మా 2,100 ఉంది, 200 4,400 4500 వస్తుంది మాకు రేటు. మాకు ఆ రేటు అసలు ఏ మాత్రము సరిపోదు. మాకు ఊర్లలో ఒక భూములు లేవు, ఏమి లేవు. మేము అసలు ప్లాట్లు కొనుక్కొని ఉన్నొక్క ప్లాట్ ఎప్పుడో కొనుక్కొని అక్కడ పెట్టుకుంటే అవి ఇప్పుడు మంచిగా డెవలప్ అవుతున్నాయి. డెవలప్ అయ్యే సమయంలో రోడ్డు వేసిండ్రు. సరే, మంత్రి గారిని నమ్ముకున్నాం మాకు అన్యాయం చేయడని. మంత్రి గారిని ఎప్పుడు కూడా ఈ నల్గొండలో గెలిపించుకున్నాం, మంచిగా 50,000 మెజార్టీతో గెలిపించుకున్నాం, మాకు అన్యాయం చేయడని అనుకున్నాం. ఒక్క రోడ్డు దగ్గర 10,000 ఇచ్చిండ్రు, అక్కడ నుంచి అదే కంటిన్యూ చేస్తారు అనుకున్నాం. కానీ మా దగ్గరికి వచ్చేవరకు అది అన్యాయం అయిపోయింది. మామూలు అన్యాయం కాదు, అందరినీ అసలు చాలా అన్యాయం అయిపోయింది. రోడ్డు ప్లాట్లకు కూడా దాదాపు ఇప్పుడు 60,000 పోతుంది, 6,000 వస్తుంది. 100 గజాలకు 6 లక్షలు వస్తున్నాయి. అసలు ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ఇప్పుడు పానగల్లో ఆర్జర్లపై 10,000 ఇచ్చిండ్రు, ఓకే, వాళ్ళకు కూడా రోడ్డు వాళ్ళకు కూడా సహాయం అందాలనే కోరుకుంటున్నాం మేము కూడా. కాకపోతే మరి మాకెందుకు అన్యాయం చేస్తున్నాడో సార్ అర్థం కావట్లేదు. మాకు కూడా అదే రేటు 14 కిలోమీటర్ల రోడ్డు అదే కంటిన్యూగా చేస్తే బాగుంటుందని మా అభిప్రాయము. సరే, రోడ్డు వాల్యూ అంటారు, రోడ్డు వాల్యూ మరి అక్కడ ఎంత ఉందో ఇక్కడ ఎంత ఉందో మేమైతే ఒకటే అనుకుంటున్నాం. అక్కడ అన్యాయం, అక్కడ 10,000 ఏంది, మా దగ్గర 2,000 ఏంది. అక్కడ 2,100 ఉంది, దాన్ని 10,000 చేసిండ్రు. మాకు కూడా అదే రేట్ చేస్తే మేము కూడా సంతోషంగా ఇచ్చేస్తాం.
మేము అందుకనే సార్ మాకు ఎప్పుడు కూడా మేము అందరము సారు సహాయ చర్యలమే, అందరం సార్ ఓటేసి గెలిపించిన వాళ్ళమే. మాకు పార్టీ వ్యతిరేకం కాదు, రోడ్డు వ్యతిరేకం కాదు, మనిషి వ్యతిరేకం కాదు. మాకు ఇప్పటికైనా న్యాయమే చేస్తాడని సార్ని కోరుకుంటున్నాము. సార్ ఇంతకుముందు కూడా చాలాసార్లు అడిగినాము, కాకపోతే స్పందన రాలేదు. ఆయన అనుకుంటుండేమో సార్ కూడా మరి తెలుసో తెలియదు ఇది ఇంత వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, అందుకనే ఈ ప్రకారంగా తెలియజేస్తున్నాము. సారు స్పందించి మంచి రేపు మళ్ళీ మున్సిపాలిటీ ఓట్లు కూడా వస్తున్నాయి. సరే వాళ్ళు ఎవరమైనా సార్ని గెలిపించుకోవాలని చూసుకుంటున్నాం. అన్యాయం చేయడానికి ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి మేము నమ్ముకొనే ఉన్నాం. ఒక తల్లి, ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక అందరినీ నమ్ముకొనే ఉన్నాము. ఎవరికి అన్యాయం చేయలేదు, మాకు దాని పట్ల ఎలాంటి వ్యతిరేకత లేదు. కాకపోతే రోడ్డు ఒకరికి వచ్చి ఒకరికి పోయే వరకు బాధ అనిపిస్తుంది. దాంట్లో ఎవరికైనా సరే సార్, దీంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ప్రైవేట్ టీచర్లు ఉన్నారు, అసలు ఏమి లేని ముగ్గురు పిల్లల తల్లులు, భర్తకు బాగాలేక ఒక అమ్మాయి అట్లా ఎంతో బాధపడుతుంది. ఒక్కరికి కూడా న్యాయం జరగట్లేదు దేవరకొండ రోడ్లో. మంత్రి గారిని ఈ విషయంలో స్పందించి కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలని రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. కాకపోతే మాకు సార్ తప్ప ఇంకొకరు లేరు. మేము ఎప్పుడైనా సార్నే నమ్ముకున్నాము, సారే మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాది కూడా మెయిన్ రోడ్డు ప్లాట్లే సార్. 60,000 గజం ఉంది, ఇప్పుడు 6,000 వస్తుంది. ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? ఒక కన్న తండ్రి బిడ్డలకి అన్యాయం చేస్తే ఇంకెవరికి చెప్పుకోవాలి? ఒక తండ్రి సమానంగా ఆస్తులు అందరికీ పంచాలి. ఒకరికి అన్యాయం, ఒకరికి తక్కువ, ఒకరికి పంచితే దాన్ని అది ఎవరికి చెప్పుకోవాలి మేము? ఇప్పుడు మా పరిస్థితి అదే ఉంది. కుర్తులు పడ్డ ఎలకలాగా కొట్టుకుంటున్నాం, ఎవరికి చెప్పుకోలేక, ఎవరిని అడగాలనో తెలియక మేము అందుకనే ఈ విధంగా మాట్లాడి చెప్తున్నాం.
మీట్ పెట్టడం జెడ్పీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మేము దేవరకొండ రోడ్డు మీద దశరథ ఫంక్షన్ హాల్ దగ్గర మేము ల్యాండ్ కొన్నాం 1981లో. ఈ మా యొక్క శాలరీస్ నుంచి సేవింగ్ తోటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి లోన్ లేకుండా, ఏం సహాయం లేకుండా మేము కొని మేము డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం. ఇటువంటి రోడ్, ఇటువంటి ల్యాండ్కు ఈరోజు మా road bypass road NH 565 bypass భూబాధితులంగా మామిళ్ళగూడెం నుంచి మా ప్లాట్లు పోతున్నాయి కాబట్టి మేము ఒక రేటు, ఒక్క రోడ్డు ఒక్కటే రేటు ఇవ్వాలని మేము కోరుతున్నా. మనకి పాన్గల్ రోడ్లో 2100 రూపీస్ మనకి గవర్నమెంట్ రేటు ఉండే, దానికి కలెక్టర్ గారు 10,500 వరకు వాళ్ళు రేట్ నిర్ణయించారు. అదే రేటు మాకు నిర్ణయిస్తే చాలా మేము సంతోషపడతాం. మంత్రి గారికి కూడా ఈ తెలియజేయాలని నా ఉద్దేశపూర్వకంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి మంత్రి గారు దయచేసి మా మీద దయపెట్టి కలెక్టర్ గారితో మాట్లాడి మాకు ఇష్టం చేయకుండా చూడాలని నేను కోరుతున్నాను.
మేము మామిళ్ళగూడ దగ్గర ప్లాట్ విక్రయించాము. ఎందుకంటే అందరం ఇల్లు కట్టుకోవాలనే ఆలోచనతోటి, లేదా నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను ఒక ప్రైవేట్ టీచర్ని ఏకలవ్య స్కూల్లో. మరి నేను నాకు విలువైనటువంటి మా అత్తగారు ఇచ్చినటువంటి ల్యాండ్, పసుపు కుంకాల కిందకి ఇచ్చిన ల్యాండ్ని అమ్మి మరి ప్లాట్ కొనడం జరిగింది. 150 గజాలు ఇల్లు కట్టుకుందామని. మరి అలాంటి ప్లాటు పోతే మేము ఎక్కడ కట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి. 2 సంవత్సరాలు తిరిగినాం, ఎలాంటి స్పందన లేదు. మంత్రి గారి నుంచి కానీ కలెక్టర్ గారి నుంచి కానీ సరైనటువంటి సమాధానం ఇక్కడ ఎక్కడ కూడా ఇవ్వలేదు. మరి మేము కూడా పగిడిమర్రి గ్రామం. నేను గత 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో, మా నాన్న కూడా ఎంపీటీసీ పోటీ చేసి బొమ్మ బలుసుతో ఓడిపోయాడు. మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని మేము ఉంటే సారు మరి ఆర్జాల బావిలో 21 ఉన్న మార్కెట్ రేట్ని 10,000కు, అంటే స్పెషల్ కేస్ ఫర్ మినిస్టర్ అని పెట్టి అక్కడ 10,000 ఇవ్వడం జరుగుతుంది. మరి మామిళ్ళగూడెంలో ఏమో 4600, ఎంత సార్, 4600 5,000 గజం ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత తక్కువ ఇవ్వడం ఏంది? కనీసం ఊళ్ళో కూడా ఈరోజు ఒక గుంట కొనాలంటే 4,000 గజం, లేకపోతే 8 లక్షలు అవుతుంది. ఒక 2 గుంటల భూమి కొనాలంటే గ్రామాలలోనే 8 లక్షలు అవుతుంది. ఇక్కడ మామిళ్ళగూడెంలో అదే 8 లక్షలు ఇస్తానంటున్నాడు.
Telugu main road
మరి అదే రీసెంట్గా జరిగినటువంటి హౌసింగ్ బోర్డు కాలనీలో ఓపెన్ ప్లాట్లు వేలం వేయడం జరిగింది. గవర్నమెంట్ రేట్ ఎంతంటే 13,000, 15,000. మరి మాకు కూతవేటు దూరంలో ఉంది మా కాలనీ. మామిళ్ళగూడకు హౌసింగ్ బోర్డు కాలనీకి కూతవేటు దూరంలో
ఏం సార్ లేదు.
same sir.
ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మరి మాకు ఈ 5,000 లోపు ఏంది, అక్కడ 13,000, 15,000 రేట్ ఏంది? మరి మేము మంత్రి గారి మీద మాకు ఎలాంటి కోపం కానీ ఎలాంటి దురుద్దేశం కానీ లేదు.
30,000, 15,000 నుంచి.
మాకు కూడా మామూలు కూడా రేట్ ప్రకారం ఆ 13,000 గవర్నమెంట్ రేట్ ఏదైతే ఇచ్చిందో అదే రేటు మాకు కూడా ఇవ్వాలని, అదే 15,000 ఇవ్వాలని. వేలంపాట్లో అదే హౌసింగ్ బోర్డులో 28,500 వేలంపాట్లో కొన్నారు. మరి మా కాడ అంత దగ్గర హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న భూమి 5,000 గజం అంటే ఎట్లా? నేను 2019లోనే 9 లక్షలు వెచ్చించాను. 9 లక్షలు ఖర్చు చేసి ప్లాట్ కొన్నాను. ఈరోజు నాకు 8 లక్షలు చిల్లర వస్తుంది. కనీసం కొన్న రేటు కూడా రావట్లే. మరి 1 రూపీ వడ్డీ తీసుకున్నా నేను ఒక 10 లక్షలు లాస్. 24 ఇప్పుడు మార్కెట్ రేట్ ప్రకారం ఇప్పుడు కూడా 24 లక్షల ప్లాట్ అది. 8 లక్షల ఏడా, 24 లక్షల ఏడా? ఒకసారి ఆలోచించి సమన్యాయం చేయాలి. ఎక్కడి సరే రోడ్డు పోతుంది సంతోషం, ఇస్తాం, రోడ్డుకి ఇయ్యనంటలేము, సార్కి మేము సహకరిస్తాం, కానీ మాకు కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే ఆర్జాల బాధలో ఏ విధంగా అయితే మినిస్టర్ ఫర్ స్పెషల్ కేసు అని పెట్టి వాళ్ళకి న్యాయం చేస్తున్నాడో, ఇక్కడ మామూలుగా కూడా వాళ్ళకు కానీ జెడ్పీ గ్రూప్ కానీ ఎక్కడైనా సరే నల్గొండలో అన్ని ప్రాంతాల ప్రజలకు సమన్యాయం అంటే సమరేటు గదానికి 10,000 ఇస్తే అందరికి 10,000 ఇవ్వండి, 15,000 ఇస్తే 15,000 ఇవ్వండి. కానీ 5,000 ఇస్తే ఏం చేసుకోవాలి, ఎక్కడ దొరుకుతుంది ప్లాటు? అదే ప్లాట్ మరి 8 లక్షల ప్లాట్ కొనివ్వండి, 8 లక్షల ప్లాట్ ఎక్కడ ఇప్పిస్తున్నా ఇప్పివ్వండి, లేకపోతే మాకు ఎక్కడైనా గవర్నమెంట్ ప్లాట్లు ఉంటే ఇప్పివ్వండి, లేకపోతే మాకు ఇల్లు కట్టించేవండి.
ఇది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టివ్వనండి. పోయినాక ఎందుకంటే 30 లక్షల ప్లాటు 8 లక్షలు ఇస్తారంటే పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి, పిల్లలు ఎలా చదివించాలి? ఇప్పుడున్న మార్కెట్లో చదివించుకుంటున్నాను. మాకు న్యాయం చేస్తారనే ఆలోచన కూడా మేము సార్కు సపోర్ట్గా ఉంటాం, ఉన్నాం, ఉంటాం కూడా. ఎందుకంటే మేము ఆ పగిడి మరి మొత్తం అక్కడ మామిళ్ళగూడెంలో ఉన్నది అంతే ఎవరంటే కనగల్ మండలం. కనగల్ మండలం సార్కు గుండె లాంటిది. కనగల్ మండలంలో ఆయనకు ఎక్కువ మెజార్టీ ఆ యొక్క మామిళ్ళగూడెం కావచ్చు, సాగర్ రోడ్డు కావచ్చు, అంత ఎక్కువగా ఉన్నారు. ఎక్కడైనా రోడ్డు బాధితులు ఎక్కువగా సారు వాళ్ళు నల్గొండ జిల్లా అంటేనే సారు 4 పర్యాయాలు గెలిచింది, ఇది 5వ పర్యాయం. ఎప్పుడు కాంగ్రెస్ కంచుకోట. అలాంటి మంత్రిగా రేటు తక్కువ చేసి ఇవ్వడం అనేది సమంజసం కాదు. ఇది ఎక్కడ కూడా కనీసం ఊళ్ళో కూడా రాదు. 8 లక్షలకు ఊళ్ళో కూడా ఇబ్బంది పడుతున్నాయి. పిల్లలకి ఇచ్చిన కట్నాల కిందకి ఇచ్చినటువంటి వాళ్ళు ఇంత తక్కువ పోతున్న బిడ్డలు నిలగొట్టడము, తర్వాత చాలామంది పిల్లల్ని చదివిద్దాం అనుకున్నాం, అమ్ముదామంటే అమ్మేటోళ్ళు లేరు, కొందామంటే రోడ్డు పోతుందని అసలు చెప్పులు అరిగేలాగా తిరిగినాము. అయినా న్యాయం జరగలేదు. జరగాలని మంత్రి గారిని కోరుతున్నాం. ప్రతి ఆ ఎలక్షన్లో మేము సపోర్ట్ ఉంటున్నాం సార్కు. ఇప్పుడు కూడా మాకు సపోర్ట్ సార్ ఉంటారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా న్యాయం చేయాలి ఈ విషయంలో న్యాయం చేస్తారని ఆశిస్తూ మళ్ళొకసారి మంత్రి గారికి కానీ మేము మించి చెప్పాను కదా, ఫస్ట్ చావడానికైనా సిద్ధమే కానీ ప్లాట్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము. ఆ రేట్ ప్రకారం అయితే 10 నుంచి 15 వేల గజం ఇస్తేనే మేము ప్లాట్లు ఇవ్వడానికి అంగీకారం తెలుపుతున్నాం. బాధితులందరూ కూడా NH 560 బాధితులు ఎవరు బైపాస్ కావచ్చు, ఇప్పుడు మామిళ్ళగడ కావచ్చు, సాగర్ రోడ్ కావచ్చు, పానగాలు కావచ్చు, మునుగోడు కావచ్చు, లేకపోతే మరిగూడ కావచ్చు, ఆర్జాలబాయి కావచ్చు, ఆర్జాలబాయికి ఇచ్చిన రేటే మాకు ఇవ్వాల్సిందిగా మేము మంత్రి గారిని కోరుతున్నాం. న్యాయం చేస్తారని నమ్ముతున్నాం. దీనికి పత్రిక వాళ్ళు కూడా మాకు మా తరపున సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.